అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదాత సుఖీభవ. ఇవి మనకు తరచుగా వినబడే పదాలు. వీటిని ఆచరించడంలో నాటి కాలంలో డొక్కా సీతమ్మ అయితే మన శ్రీకాళహస్తి పట్టణంలో ఇప్పుడు పేట బ్రదర్స్. డొక్కా సీతమ్మ అలుపెరుగని కడలి తరంగాలలా నిత్యం అన్నదానం చేస్తూ ఉంటే అంత స్తోమత మాకు లేకపోయినా ఉన్న దాంట్లో నుండి మా గొప్పతనాన్ని చాటుకుంటాము అంటున్న పేట బ్రదర్స్. అంతా ఒకటే, మనమంతా ఒకటే, సమ సమాజం మా ఆశయం అంటూ జనంలోకి జనసేన పార్టీని తెచ్చి పేద ప్రజల కోసం తన అహర్నిశలు కష్టపడుతున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచనలతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పేదల పాలిట ఆశాజ్యోతి, మహిళలకు మనోధైర్యం ఇచ్చే మా అక్క వినుత కోట ఆశయ సాధన కోసం ఆమె అండదండలతోనే మా అడుగులు అంటున్న పేట బ్రదర్స్. ప్రతి గురువారం శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్ స్టేషన్ నందు పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్నదాన కార్యక్రమం క్రమం తప్పకుండా 10వ వారం దాటిన సందర్భంగా మా అన్న కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు మా అక్క వినుత కోటకు శుభాభివందనాలు అంటున్న పేట బ్రదర్స్.
సైడ్ వచ్చిన వాళ్ళకి, లైన్లో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది మళ్ళీ. రానా, రా. అమ్మా, ఇదే గోంగూర వేసుకోమ్మా.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
ఎందుకు అరుస్తావు?
నువ్వు బండి తీసుకురాయా?
<laughs> అమ్మా, రండి, రండి, రండి.
రండి.